ఈ ఒప్పందంలో సంతకం చేయని దేశాలు కొన్ని ఉన్నాయి. అవేవిరా అంటే Israel, Iran, America, China, Russia, India. ఇవేవి సంతకం చేయలే. సంతకం చేయలేదు కాబట్టి ఇరాన్ ఇజ్రాయెల్ మీద ఇచ్చు. ఇజ్రాయెల్ కూడా గతంలో లెబనాన్ మీద కూడా వేసింది. అట్లాగే రష్యా ఉక్రెయిన్ మీద కూడా వీటిని వేసింది అనమాట. ఎందుకంటే ఈ కన్వెన్షన్లో సంతకాలు చేయలేదు కదా, కాబట్టి ఇరాన్ వేయడం లీగలే అనమాట, తప్పేం లేదు. కాకపోతే జనావాసాల మీద వేయడం మాత్రం వార్ క్రైమ్ కిందకు వస్తుంది. ఇరాన్ అది ఖండిస్తుంది, నేను జనావాసాల మీద వేయట్లేదు, ఓన్లీ మిలిటరీ స్థావరాల మీద, ఎయిర్ బేసెస్ మీద, పోర్టుల మీద, ఆయిల్ వీటి మీద వేస్తున్నాను. కొన్ని జనావాసాల మరుగున మిలిటరీ వాళ్ళు ఉంటున్నారు ఇజ్రాయెల్లో, అది మేము గుర్తించి వేస్తున్నాము. హాస్పిటల్ కూడా అలాంటిది, సొరోకా హాస్పిటల్ మీద మేము డైరెక్ట్గా లేదు, పక్కనున్న మిలిటరీ స్థావరం మీద వేస్తే దాని రిపర్కషన్స్ హాస్పిటల్ మీద పడింది, అంత తప్ప మేము హాస్పిటల్ టార్గెట్ చేయలేదని ఇరాన్ చెప్తుంది. సో ఏదేమైనా ఈ క్లస్టర్ మినిషన్ లేదా అందరికి అర్థం అవ్వాలంటే క్లస్టర్ బాంబు వల్ల ఈ చాలా తీవ్రమైన నష్టాలు ఇజ్రాయెల్ ఎదుర్కొందని చెప్తున్నారు. రెండవది ఫతే. ఈ ఫతే 1 అనే ఒక మిసైల్ ఏంటంటే ఇది వాళ్ళు అక్కడ రాసుకున్నారు ఇరాన్లో, దీనికి కొమేని పేరు పెట్టి 400 సెకండ్లలో మేము ఇరాన్ నుంచి టెల్ అవీవ్కి ఇది వెళ్ళగలుగుతుందని రాసుకున్నాం. అంటే వేగం దీనిది ఎట్లుంటుందంటే గాలి కంటే 5 నుంచి 25 రెట్లు వేగం ఉంటుంది. అంటే ఒక సెకండ్కు 5 కిలోమీటర్ల వేగంతో ఇది వెళ్తుంది. పైగా ఇది ఎలా వెళ్తుంది, ఒకే స్ట్రైట్గా వెళ్తే వాళ్ళు డిఫెన్స్ ఇంటర్సెప్టర్లు కొట్టేస్తాయి కాబట్టి రూట్ మార్చుకోగలదు, వాటిని తప్పుకుంటూ వెళ్ళగలదు. సో అంత శక్తివంతమైనది ఇది. ఇది ఇప్పుడు ఉపయోగించారని చెప్తున్నారు. దీనివల్ల వాళ్ళ నగరాలు టెల్ అవీవ్ కానీ హైఫా అంటే ఇజ్రాయెల్లో నార్త్ వైపు ఉన్నవి, సౌత్ వైపు ఉన్నవి ఎక్కువగా ఇరాన్ అటాక్ చేస్తుంది. టెల్ అవీవ్ కానీ హైఫా వచ్చి నార్త్ వైపు ఉంటుంది. ఇక్కడ పెద్ద పోర్ట్ ఉంది, కెమికల్ పోర్ట్ కాంప్లెక్స్ ఉంది, పెట్రోకెమికల్ కాంప్లెక్స్ ఉంది. ఈ పోర్ట్లో మన అదాని పెట్టుబడులు కూడా ఉన్నాయి ఈ మధ్య. దాని మీద నేను సపరేట్ వీడియో మాట్లాడతా. అదాని కూడా $4 బిలియన్లు అక్కడ పెట్టుబడి పెట్టాడు ఈ పోర్ట్లో. సో ఈ పోర్ట్ మీద దాడి చేసి కొంతవరకు ధ్వంసం చేసింది. అట్లాగే బీర్ షాబా, మొన్న సొరోకో హాస్పిటల్ కానీ, మైక్రోసాఫ్ట్ ఆఫీస్, టెక్ పార్క్ కానీ వీటన్నిటి అవన్నీ ఉన్నాయి బీర్ షాబా, ఇది సౌత్లో ఉంటుంది. అట్లాగే రెహోవట్, బ్యాట్యామ్, తమ్రా ఇలాంటి అనేక నగరాల మీద, నగర ప్రాంతాల మీద, అర్బన్ సెటిల్మెంట్స్ మీద పెద్ద ఎత్తున అయితే వేస్తుంది. దీనివల్ల ఇది వేగాన్ని దీన్ని అడ్డుకోలేకపోతున్నాయి అవి అని చెప్తున్నారు. రెండోది ఏంటంటే ఒక వాళ్ళు అడ్డుకోవడానికి ఒక యారో, వాళ్ళది ఇందాక చెప్పినట్టుగా యారో ఇవన్నీ ఉన్నాయి కదా, ఒక యారో ఉపయోగించాలంటే వాళ్ళకి దాదాపు 700 మిలియన్ అవుతుంది ఖర్చు ఒకదానికి. అదే ఇరాన్కి పెద్ద ఖర్చు కాదు. ఇప్పటివరకు మనం ఖర్చు ఒకంగా చూస్తే రోజుకి ఇజ్రాయెల్కి ఖర్చు ఎంత అవుతుందంటే 512.5 మిలియన్ల డాలర్ల ఖర్చు అవుతుంది ఒక రోజుకి ఇరాన్, ఇది ఇజ్రాయెల్కి. ఇరాన్కి ఎంత అవుతుంది ఒక రోజుకంటే జస్ట్ 125 మిలియన్లు మాత్రమే అవుతుంది. ఎందుకు తేడా అంటే ఇరాన్ ఉపయోగించేవన్నీ తక్కువ ఖర్చుతో ఉండేవి, ఈ మిసైల్స్, డ్రోన్స్ ఇవన్నీ. ఇజ్రాయెల్ వాడే డిఫెన్స్ సిస్టమ్స్ అన్నీ కూడా ఎక్కువ ఖర్చు ఉండేవి. ఈ యారో అనేది రోజుకి ఒక 700 నుంచి కొన్ని 700 ఉంటే కొన్ని 200 మిలియన్ డాలర్స్ ఒక ఇంటర్సెప్ట్కి ఖర్చు అవుతుంది. రెండోది, ఒకదాన్ని తయారు చేసే లోపల, ఒక డిఫెన్స్ ఇంటర్సెప్టర్ని తయారు చేసే లోపల ఇరాను రెండు తయారు చేయగలదు అనమాట, అంటే డబుల్ తయారు చేయగలదు. అందువల్ల ప్రొడక్షన్ క్యాపబిలిటీ ఇరాన్కి ఎక్కువగా ఉంది. ఇప్పటి వరకు ఈ 9 రోజుల యుద్ధంలో ఇజ్రాయెల్కి $5 బిలియన్ ఖర్చు అయిందని చెప్తున్నారు. ఇరాన్కి మాత్రం 2.5 బిలియన్, అంటే ఇజ్రాయెల్ పెట్టిన ఖర్చులో సగమే పెట్టింది. అంటే ఇజ్రాయెల్ ఏమో వాళ్ళ మిలిటరీకి ఎక్కువ ఖర్చు అవుతుంటే ఇరాన్లో ఏమో ఇన్ఫ్రాస్ట్రక్చరు, బిల్డింగ్స్, తర్వాత ఆయిల్, ఇవి న్యూక్లియర్ ఫెసిలిటీస్, వీటి వల్ల ఆయన ఖర్చు అనమాట. సో ఈ విధంగా అటు ఖర్చు పరంగా ఎక్కువ అవుతుంది, డిఫెన్స్ పరంగా అది వీక్ అవుతుంది ఇజ్రాయెల్. రాను రాను ఇరాన్ బలపడుతుందని చెప్తున్నారు. ఎందుకంటే ఫస్ట్ 12 గంటల్లో ఇజ్రాయెల్ డామినేట్ చేయగలిగింది, తర్వాత నుంచి ఇరాన్ ప్రిపేర్ అయింది. సో లాంగ్ టర్మ్ వారికి ఇరాన్ ప్రిపేర్ అయింది క్లియర్గా, అందుకనే ఇరాన్ దెబ్బ కొట్టగలుగుతుంది. ఎప్పుడూ లేనంతగా ఇజ్రాయెల్ దెబ్బతింటుంది దీనివల్ల అనేది అయితే చెప్తున్నారు. ఇప్పటి వరకు మనకు అందుతున్న ఇజ్రాయెల్లో కూడా ఏంటంటే మీడియాని అలో చేయట్లేదు, వేరే మీడియాని, వాళ్ళకి అనుకూలమైన మీడియా మాత్రమే ఉంది. సిఎన్ఎన్ లాంటిది ఉంది తప్ప అల్ జజీరా లాంటివి లేవు. ఇరాన్లో కూడా అంతే. ఇప్పటి వరకు ఏంటంటే అందుతున్న సమాచారం బట్టి 24 మంది చనిపోయినారు, 1200 మంది గాయపడ్డారు ఇజ్రాయెల్ అని చెప్తున్నారు. ఇరాన్లోకి వచ్చేసరికి 600 మంది చనిపోయినారు, 2000 మందికి పైగా గాయపడ్డారు అనేది చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ఇజ్రాయెల్ని అయితే పెద్ద దెబ్బే ఇరాన్ కొట్టుతూ ఉందనేది మనకు అర్థం.